హలో అండి, హాయ్. ఇవాళ అయితే బంతిపూలు harvest చేయాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా అందంగా పూసాయి. పెద్ద పెద్ద సైజులోటివన్నీ harvest చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ మొన్న మా వారు వచ్చేసి ఒక 4 ఫ్లవర్స్ అయితే harvest చేశారు. ఇంక ఇవాళ అయితే చాలా harvest చేయాలి. చాలా పెద్ద సైజులో ఉన్నాయండి. ఇవన్నీ harvest చేసుకుందాం, చూద్దాం ఎన్ని అవుతాయో. ఇలా కొంచెం ఇలా మొత్తం వచ్చేసాయండి. ఒకసారి చూడండి, అసలు గ్యాప్ లేకుండా మొత్తం విచ్చుకునేటివి మాటికే తీస్తున్నాను. ఇలా ఉండేటివి వదిలేస్తున్నాను. చాలా అందంగా ఉన్నాయండి. ఇంకా ఈ మొక్కకైతే ఇవన్నీ ఒక మీడియం సైజులో ఉన్నాయి, ఇవి ఇలాగే వదిలేస్తున్నాను. ఈ మొక్క కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని చోట్ల కూడా ఉన్నాయి, అక్కడ కూడా తీద్దాము. ఇలా చాలా పెద్ద సైజులో వెడల్పుగా అన్నీ మంచిగా పూసినాయి మటుకు. ఇందాకే వర్షం పడిందండి, మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలా వెడల్పుగా చాలా పెద్ద సైజులో ఉండేటివి మటుకు సీడ్స్కి అయితే నేను పెట్టాలనుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ ఒక మాల కట్టుకొనైనా మనం పూజకి పెట్టినా కూడా తర్వాత సీడ్స్ అయితే కలెక్ట్ చేసి ఉంచుతానండి. నేను కొన్ని ఉంచుకొని మీకు కొన్ని పంపుతాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. బంతిపూలలో 2 రకాలు ఉంటాయండి, ఇంకొంచెము వేరే రకం కూడా ఉంటుంది కదా. ఇది మటుకు చాలా అందంగా మొత్తం పూస్తుంది. డిఫరెంట్ ఏంటో చూపిస్తాను, ఇంకొక బంతి పువ్వు చూపించి మీకు. ఆల్రెడీ మనం కొన్ని బంతి ఫ్లవర్స్ మా ఇంట్లో ఉన్నాయండి, పూజకు తెచ్చినవి. అవి చూపిస్తాను మీకు, వాటికి వీటికి డిఫరెంట్ ఏంటి అన్నది. ఇవి చాలా అందంగా ఉన్నాయి. అవి కూడా నారు వేసాను నేను. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇంకా ఉన్నాయండి. ఇవి మటుకు చాలా హ్యాపీగా ఉందండి. బంతి ఫ్లవర్స్ మటుకు చాలా బాగా వచ్చాయి మన టెర్రస్ పైన. ఇలా నిండుగా అన్ని లేయర్స్ విచ్చుకున్నటువన్నీ తీసేస్తున్నాను నేను, harvest చేస్తున్నాను. ఇంకా చిన్న సైజు అన్నీ ఉంచుతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. ఫ్లవర్స్ నచ్చాయి కదా మొక్కలన్నీ కూడా, బంతి ఫ్లవర్ మొక్కలు. కంపల్సరీ లైక్ వేయడం మర్చిపోద్దండి. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి.
ఈ మొక్క వచ్చేసి ఇదంతా ఒకటే మొక్క అండి. నిన్న షార్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇదొక్కటి సపరేటు, ఇదంతా ఒకటే మొక్క. ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. ఇందాక harvest కూడా చేశాం కదా వీటికి. ఇలా చూడండి, ఇలా గ్యాప్ ఉన్న ఫ్లవర్స్ అన్నీ ఉంచుతున్నాను. నిండుగా మనకు అదంతా విచ్చుకుంటే సీడ్స్కి పర్ఫెక్ట్గా ఫ్లవర్ తయారైనట్లు అనమాట. సీడ్స్ కోసమే నేను అవి వెడల్పుగా అంటే పెద్ద సైజు వచ్చేంత వరకు ఉంచుతున్నాను. చిన్న బుట్ట నిండుగా వచ్చాయండి. ఇంకొక కలర్ ఉంటే బాగుండు అనిపించింది. అన్ని ఎల్లో బంతులే. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం ఇంకొక రకం వేయడానికి. ఈ బంతి పూలని మరింత ఈ బంతి చిన్న బుట్ట కదండి, బంతి పూల బుట్టని రెడీ చేయడానికి నేను కొన్ని మరింత అందం తీసుకొచ్చి శంకు పుష్పాలను అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇవి కూడా harvest చేయాలని చెప్పేసి ఇవి కూడా సీడ్స్కి వదిలానండి. తయారవుతున్నాయి విత్తనాలు అయితే, చాలా అందంగా ఉన్నాయి. ఇవాళ వర్షం పడింది, మొక్కలన్నీ కూడా వర్షం వస్తే మరింత అందంగా ఉంటాయండి మొక్కలు చూడడానికి. చాలా పచ్చగా ఫ్రెష్గా ఆ మొక్కల పైన వాటర్ అలా ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది కదా. శంకు ఫ్లవర్స్ అయితే డైలీ పూస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఎంత అందంగా ఉందో చూడండి ఆ ఎల్లో కలరు బంతిలో ఈ వైలెట్ కలర్ శంకు పుష్పాలను పెట్టాక. అలాగే ఈ పొగడు బంతి ఫ్లవర్స్ కూడా harvest చేసుకుందాం కొన్ని. ఇవి కూడా సీడ్స్ కలెక్ట్ చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా కొన్ని harvest చేశాను కదా, అవన్నీ కూడా తీసి పెట్టాను సీడ్స్ అయితే. కొంచెం టైం పట్టుకుంటుంది అన్ని సీడ్స్ కలెక్ట్ చేసి తయారైన తర్వాత నెక్స్ట్ గివ్ అవేలో మీకు ఇస్తాను. వావ్, ఇవి పెట్టగానే కూడా చాలా బాగుంది కదండి శంకు పుష్పాలు. అలాగే ఈ పొగడబంతి ఫ్లవర్స్ కూడా ఈ ఎల్లో కలర్ బంతిలో చాలా అందంగా కనిపిస్తున్నాయి. చాలా బాగా పూస్తుందండి. ఇది ఒకే ఒక మొక్క అనమాట. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో ఒక 6 ఫ్లవర్స్ harvest చేశాను, పెద్ద సైజువి వేసాను, మొలకలు కూడా వచ్చాయి, రిపోర్టింగ్ కూడా చేసుకున్నాను, చూపించలేదు మీకు. ఇంకా మొన్నసారి harvest చేసింది అయితే సీడ్స్ కోసం వదిలేసాను. ఇవాళ కూడా తీస్తూ ఉన్నాను. చాలా మంచి కలర్ అండి ఈ పొగడబంతి ఫ్లవర్స్, చాలా బాగున్నాయి. కొన్ని తీస్తూ ఉన్నాను. ఒక్కసారి చూడండి ఈ పువ్వుల బుట్ట ఎంత అందంగా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా చాలా ఉన్నాయండి బంతి ఫ్లవర్స్ వచ్చేసి, పెద్ద పెద్ద సైజు మట్టుకే తీసాను నేను. మందారాలు కూడా ఉన్నాయి ఇవాళ.
నిన్న కొన్ని సగం పనులు చేసుకున్నానండి, ఇంకా సగం ఉండిపోయాయి టెర్రస్ పైన. అవన్నీ ఇవాళ క్లీన్ చేయాలనుకుంటే వర్షం పడింది, రేపైతే చేసుకుంటాను. చూడండి ఈ మొక్కకి ఇంకా ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయో. ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో అన్ని ఉండింటాయండి ఇవాళ మనం harvest చేసుకున్నవి. Full happy. ఈ చిన్ని బంతిపూల వీడియో, harvest video ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.
ఇందాక చూపిస్తాను అన్నాను కదండి, చూడండి ఇవి వచ్చేసి నాటు బంతి ఫ్లవర్స్ అన్నమాట. మనకు ఎక్కువగా దొరుకుతుంటాయి బయట. ఒకప్పుడు మనం పొలాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, అమ్మ వాళ్ళ పొలాల్లో. ఇదనమాట. ఈ నారు కూడా వేశాను, కాకపోతే ఇది ఇంకా నిండుగా చాలా అందంగా ఉంటుందండి. హైబ్రిడ్ బంతి అనమాట ఈ వచ్చేసి. ఇవి కూడా మన టెర్రస్ పై ఈ నాటు బంతి కూడా వేసానండి. ఫ్లవర్స్ వచ్చాక ఈ సీడ్స్ మీకు అన్నీ కలిపి ఒకసారి గివ్ అవే చేసుకుందాం, ఓకేనా? ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి డిఫరెన్స్ చూపిస్తానన్నాను కదా, అందుకు మళ్ళీ గుర్తొచ్చి చూపిస్తున్నాను. Okay, bye.